హాయ్ అండి, నమస్తే. బాగున్నారా? అందరూ బాగున్నారా అండి? నేను బాగున్నానండి. మీరు కూడా బాగుండాలి అని కోరుకుంటున్నాను. ఎంబ్రాయిడరీలో అయితే కొద్దిగా బిజీగా ఉన్నానండి. పెళ్ళిళ్ళ సీజన్ కదా, కొంచెం అర్జెంట్ వర్కులు వస్తున్నాయి అన్నమాట. ఇంకా అవి టైంకి చేసి ఇచ్చే పని మీద అయితే కొద్దిగా బిజీగా ఉన్నానండి. అందుకే నేను మీకు వీడియోస్ అయితే పెట్టలేకపోతున్నాను. ఓకేనా? ఇప్పుడైతే నేను ఎంబ్రాయిడరీ చేసిన వాటిల్లో కొన్ని అయితే నా దగ్గర ఉన్నాయండి. అవి ఏంటంటే Kids లంగా జాకెట్లు అయితే రెడీ చేశాను. చాలా బాగా వచ్చిందండి వర్క్ అయితే మాత్రం. అవి ఇప్పుడు మీకు కూడా చూపించాలని చెప్పి ఈ వీడియో అయితే చేస్తున్నాను అనమాట. మీకు కూడా ఉపయోగపడితే ఈ వీడియో. ఎలాగంటే బ్లౌజ్ అయితే కొంచెం డిఫరెంట్గా ఉందన్నమాట. అందుకే ఒక ఐడియా కోసం అనమాట. మీకు కూడా ఒక ఐడియా వస్తుంది కదా, ఎలా వర్క్ చేసుకోవాలి, అలాగే ఎలా స్టిచ్ చేసుకోవాలి, అలాగే మనం ఎప్పుడూ చేసేటట్టుగానే కాకోకుండా కొంచెం కొత్తగా ఎలా ఆలోచించి ఎలా చేసుకోవాలి, ఎలా చేస్తే కొంచెం డిఫరెంట్గా అయితే ట్రై చేశాను అనమాట. ఇది అయితే నేను మీకు చూపిస్తాను ఎలా వర్క్ చేశాను, ఎలా స్టిచ్ చేశాను. అయితే ఇది ఒక ఐడియా కోసం అయితే నేను మీకు చూపిస్తున్నానండి. చూడండి, ఇదైతే ఇది ఒక 5 సంవత్సరాల పాపకైతే లంగా అనమాట. ఇది దీనికి ఇదివరకు ఫిల్టర్లు అయితే ఇక్కడ బార్డర్ పైన వేసేవాళ్ళం కదా, అలా వేస్తే అంతగా బాగుండేది కాదు. ఇప్పుడైతే అలా కాకోకుండా ఇక్కడ ఈ బార్డర్ దగ్గర అయితే వేసి లోపలికి వేసి ఇక్కడ పైన ఒక స్టిచ్ చేస్తుంటే ఇంకా ఇక్కడ పైన ఎక్కడ కూడా ఫిల్ట్ అయితే కనిపించట్లేదు. ఇది లంగా అనమాట. దీని మీదకి నేను బ్లౌజ్ ఎలా డిజైన్ చేశానో చూపిస్తాను. ఇది బ్లౌజ్ అండి. ఈ వర్క్ అయితే చాలామంది చూసే ఉంటారు, కానీ వేయడం అలాగే ఇలాగ స్టిచ్ అయిన తర్వాత చూపించడం అయితే నేను ఎక్కడ కూడా చూడలేదండి. చూడండి, ఇది ఈ హ్యాండ్ ఏమంటారంటే రకుల్ హ్యాండ్ అంటారు, ఇంకా అంబ్రెల్లా హ్యాండ్ అంటారు, బెల్ హ్యాండ్ అంటారు, ఎవరు వాడుక భాషలో వాళ్ళు పిలుస్తారు. నేనైతే మాత్రం అంబ్రెల్లా హ్యాండ్ అని చెప్తానండి. ఇది చూడండి, ఇది వర్క్ వేసి దీన్ని ఎలా స్టిచ్ చేశానంటే చెప్తాను. దీన్ని అయితే వర్క్ వేసానండి. వర్క్ వేసేసి లైనింగ్ అయితే కట్ చేయలేదు, అంటే హ్యాండ్ షేప్ అయితే కట్ చేయలేదన్నమాట. హ్యాండ్ షేప్ కట్ చేయకోకుండా దీన్ని, ఇది హ్యాండ్ షేప్ ఎలాగో ఉంది కదా, అంబ్రెల్లా షేప్ ఎలాగో ఉంది కదా, దీనిపైన లైనింగ్ పెట్టేసి ఇలాగ కట్ వర్క్ అయితే తిప్పేసా. కట్ వర్క్ తిప్పేసి ఇక్కడ కూడా ఇటు సైడ్ కూడా వర్క్ ఉన్నంత వరకు తిప్పేశాను, ముక్క అయితే తిప్పేశాను. తిప్పేసి ఇక్కడ హ్యాండ్స్ అయితే మాత్రం ఇలా ఓపెన్గానే ఉంచా. ఇలా ఓపెన్గానే ఉంచి ఇక్కడ బ్లౌజు కుట్టేసిన తర్వాత మొత్తం అంతా రెడీ అయిపోయిన తర్వాత హ్యాండ్ వేయలేదు. హ్యాండ్ వేయకోకుండా దీనికి పైపింగ్ ఇచ్చేసా. చూడండి, దీనికి పైపింగ్ చేసేసి చంకకి పైపింగ్ వేసేసి ఇక్కడ ఖర్చు ఎక్కడ కూడా కనిపించుకోకుండా ఈ పైపింగ్ వేసినప్పుడు ఈ ఖర్చు ఎక్కడ కూడా కనిపించకోకుండా లోపలికి మడిపేస్తాం కదా, అలా మడిపేసాను. ఇంకా దీనికి మనం హ్యాండ్ వేసుకోకపోయినా కూడా పర్లేదు. మరి చిన్న చిన్న పిల్లలకైతే ఇలా పైపింగ్ వేసేసి చిన్నగా కుచ్చు అనేది పెడతాం కదా, దీనికి ఎలా చేశానంటే ఇలా పైపింగ్ వేసేసి లోపల ఖర్చు అంతా కూడా మడిపేసేసి ఎక్కడ కూడా కనిపించకోకుండా దీన్ని ఇలాగా ఈ హ్యాండ్ని అయితే ఇలాగా మొత్తం చంక వరకు అయితే వేయలేదండి. ఇది చంక కాడికి ఒక 1.5 ఇంచ్ అయితే గ్యాప్ ఉందన్నమాట. చిన్నపిల్లలే కాబట్టి ఇంకా మనం ఇక్కడ ఇంకొక హ్యాండ్ కూడా వేయలేదు. వేయకోకుండా ఇలాగైతే నేను ఈ బ్లౌజ్ని అయితే ఇలా రెడీ చేశానండి. చూడండి బాగుందా. కింద అయితే మాత్రం ఇలాగా కుచ్చు పెట్టుకోకుండా ఒక ఫిష్ కట్ మోడల్ లాగా పెట్టాను అనమాట. ఇక్కడ నెక్కి కట్ వర్క్ వచ్చింది, అలాగే ఇక్కడ కూడా కట్ వర్క్ వచ్చింది. కింద ఇది జాయింట్ చేసే దగ్గర కూడా కట్ వర్క్ వచ్చింది. ఇంకా ఇక్కడ పైపింగ్ వేసేసి ఇలా ఒక ఫిష్ కట్ లాగా, అంటే క్లాత్ మనకు సేవ్ అవ్వాలంటే చిన్నపిల్లలకి ఎలాగ ఏదైనా మోడల్గా కుట్టాలంటే క్లాత్ తక్కువ ఉంటే మాత్రం ఇలా ట్రై చేయొచ్చండి. నేను క్లాత్ తక్కువ వచ్చినట్టుకైతే ఇలాగే ట్రై చేస్తున్నాను, బాగుంటుంది కదా. ఓకే, అర్థమైంది కదా. బ్లౌజ్ అయితే ఇలా కుట్టానండి, చాలా నీట్గా ఉంది కదా. దీనికి స్టిచ్చెస్ ఎన్ని పట్టినాయి అంటే ఒక 1000 స్టిచ్చెస్ అయితే పట్టినాయండి దీనికి. నేను దీనికి ఒక 800 చార్జ్ చేశాను. వర్క్ అయితే 800, స్టిచ్చింగ్కి అయితే మాత్రం లంగా జాకెట్ రెండు కుడితే 500 అండి. నేనైతే 500 తీసుకుంటాను, ఇంకా అంతే. కుట్టడానికి 500, అలాగే వర్క్కి ఏమో 800. మొత్తానికి ఇది వర్క్ చేసి స్టిచ్ చేయడానికి అయితే మాత్రం 1200 అయిందండి. ఇంకొక లంగా జాకెట్ ఉంది, అది కూడా చూపిస్తాను, చూసేయండి.
ఇది ఇంకో లంగా జాకెట్ అండి. ఇది నేను వీడియో తీసే టైంకి అయితే నా దగ్గరికి రాలేదు ఇది, ఇంకా తర్వాత టైం కుదరక చూపించలేకపోయాను. ఇది చిన్నగా నేను వీడియో వాట్సాప్లో స్టేటస్ పెట్టుకోవడానికి వీడియో తీసాను అనమాట. ఇంకా లంగా జాకెట్ చూపిస్తానని వీడియోలో చెప్పాను కదా, ఇంకా అందుకే ఇలా చూపిస్తున్నానండి. ఇది ఆలియా కట్ మోడల్ అనమాట. ఓకే అండి, వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you, bye.